Lovers already audio release అయ్యి ప్రేక్షకులు ముందుకొచ్చి మంచి సక్సెస్ సాధించి, అంటే ఆడియన్లోకి వెళ్ళిపోయిన తర్వాత ట్రిపుల్ ప్లాటినం డిస్క్ అనేది ఫంక్షన్ చేయడం జరుగుతుందండి. అది మీ అందరికీ తెలుసు. కాబట్టి ఆడియోని ఇంత సక్సెస్ చేసిన ప్రేక్షకులు లవర్స్ అనే సినిమాను కూడా తప్పకుండా లవ్ చేస్తారు అని ఆశిస్తున్నానండి. ఎందుకంటే ఈ సినిమా ఇంతకుముందు ఆల్రెడీ ఈ డైరెక్టర్ అంటే Maruthi గారి సారథ్యంలో అంతకుముందు ఆయన డైరెక్షన్లో సేమ్ ఇలాంటి కాంబినేషన్లో Nandita వీళ్ళ కాంబినేషన్లో వచ్చిన సినిమా ఎంత సక్సెస్ అయిందో మీ అందరికీ తెలుసు. అలాగే అశ్విన్ సుమంత్ అండ్ Nandita వీళ్ళని వచ్చి ఒక ఆర్టిస్ట్గానో వేరేగానో చూడరండి తెలుగు ప్రేక్షకులు. వాళ్ళ ఇంట్లో మనుషుల్లా చూస్తారు, వాళ్ళ ఇంట్లో అమ్మాయిలా చూస్తారు, వాళ్ళ ఇంట్లో అబ్బాయిలా చూస్తారు.
మన ఎంఎస్ రాజు గారి అబ్బాయి sumanth ashwin నటించిన Nandita హీరోయిన్గా చేసిన ఈ సినిమా సూపర్ డూపర్ హిట్ అవ్వాలని, జేబీ చాలా మంచి మ్యూజిక్ డైరెక్టర్, ఈ ట్రిపుల్ ప్లాటినం నుంచి హెక్సా ప్లాటినం వరకు ఇంకా పెద్ద హిట్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
రిలీజ్ అయ్యి హిట్ అయ్యి సినిమా కూడా రేపు ఆగస్టు 15 రిలీజ్ అయ్యి సూపర్ హిట్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నా తోటి నిర్మాత ఎంఎస్ రాజు గారి అబ్బాయికి ఈ సినిమా ద్వారా మంచి బ్రేక్ రావాలని, అంతకుముందు ఆ తర్వాత ఎలా కమర్షియల్ బ్రేక్ వచ్చిందో ఇది సెన్సేషనల్ బ్రేక్ వచ్చి మా సుమంత్ అశ్విన్ని ఒక స్టార్ హీరోగా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.